హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు ఉన్నవారికి అందరికీ కూడా మనకైతే నాలుగు శుభవార్తలు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో ration card కలిగిన వారికి అందరికీ కూడా నాలుగు శుభవార్తలు అయితే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు ఉన్నవారికి అందరికీ కూడా ఒక మంచి అప్డేట్ అయితే వచ్చింది. ఆ అప్డేట్ ఏంటంటే, ration card ఉన్నవారికి అందరికీ కూడా అక్టోబర్ నుంచి మీ రేషన్ కార్డులో మార్పులు చేర్పులు, మీ రేషన్ కార్డులో ఎవరినైనా తొలగించాలన్నా, ఎవరినైనా యాడ్ చేసుకోవాలన్నా, మీ రేషన్ కార్డులో ఏమైనా తప్పులు ఉన్నా, మీ రేషన్ కార్డులో అడ్రస్ కనుక తప్పులు ఉన్నా ఇవన్నీ కూడా చేసుకోవచ్చు అని చెప్పి మనకు ప్రభుత్వం నుంచి అయితే అప్డేట్ అయితే వచ్చింది. అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి మీరు కనుక సచివాలయం కనుక వెళ్ళినట్లయితే సో మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా వాళ్ళైతే సాల్వ్ అయితే చేస్తారండి. లేకుంటే ఈ లోపల మనకు వాలంటీర్లు కూడా వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఒకవేళ వాలంటీర్లు కనుక వచ్చారు అంటే వాళ్ళే మీ ఇంటి వద్దకే వచ్చి చేస్తారు. ఒకవేళ వాళ్ళు వచ్చే లోపల టైం కనుక పడింది అనుకోండి, ఈ లోపల మీరే సచివాలయానికైతే అక్టోబర్ ఒకటి నుంచి అప్పటి నుంచే పెన్షన్లు కూడా దరఖాస్తు అయితే చేసుకోమని అయితే ఆల్రెడీ ప్రభుత్వమే చెప్పేసింది. దాని గురించి నేను ఆల్రెడీ వీడియో కూడా పెట్టాను. అప్పటి నుంచి పెన్షన్లు యాభై ఏళ్ళ పెన్షన్లు కావచ్చు, అలాగే వికలాంగులు కావచ్చు, భర్త చనిపోయిన వాళ్ళు కావచ్చు, మనకు చాలా రకాల కేటగిరీల పెన్షన్లు అయితే ఉన్నాయి కదా. వీరందరూ కూడా అక్టోబర్ నుంచి డైరెక్ట్గా సచివాలయంకి వెళ్ళి మీ దగ్గర ఉన్న సర్టిఫికేట్లను, మీ ఆధార్ కార్డులను, మీ రేషన్ కార్డులను ఇవన్నీ కూడా తీసుకెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా రేషన్ కార్డులకు సంబంధించి కూడా మీ రేషన్ కార్డులపై ఎలాంటి మార్పులు చేర్పులు ఏమైనా సరే, ఎవరైనా డిలీట్ చేయాలన్నా ఎవరైనా ఎంటర్ చేయాలన్నా కూడా మీకు అక్టోబర్ నుంచి అయితే రేషన్ కార్డులకు సంబంధించి సో అప్పటి నుంచి చేస్తారు. అలాగే కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి చేసుకోవాలి అంటే అది కూడా మనకు అక్టోబర్ పదిహేనో తారీఖు నుంచి కొత్త రేషన్ కార్డులకి అప్లై చేసుకోవాలి అనుకునే వాళ్ళకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, కొంతమందికి ఇంకా కూడా ration card అనేది ఉండదు, అట్లాంటి వాళ్ళు ఎవరైనా కొత్తగా రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలి అనుకుంటే అక్టోబర్ పదిహేను నుంచి ఎవరికైతే ration card లేదో వాళ్ళైతే చేసుకోవచ్చు. అక్టోబర్ ఒకటి నుంచి మార్పులు చేర్పులు కూడా మీరైతే డైరెక్ట్గా సచివాలయంకి వెళ్ళి చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఈ నెలలోనే ప్రతి ఒక్కరికి కూడా రేషన్ అనేది రేషన్ షాప్కి వెళ్ళి తెచ్చుకోవాలని అయితే చెప్పడం జరిగింది. ఏడు వేల చిల్లర రేషన్ షాపులను ఏర్పాటైతే చేస్తున్నారు ప్రభుత్వము. చాలామంది రేషన్ షాప్ను ఇష్టపడుతున్నారు. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, రేషన్ షాపు ఇష్టమా అలాగే మీకు ఇంటికి వచ్చి వేయటం ఇష్టమా అని అడిగితే చాలామంది దాంట్లో కూడా కామెంట్ అయితే చేశారు. ఒక వంద మంది వరకు రేషన్ షాప్నే ఇష్టపడ్డారు, ఒక థర్టీ మెంబర్స్ వరకు మన ఇంటి వద్దకే డోర్ డెలివరీ ఇష్టపడ్డారు. సో రేషన్ షాప్ అనేది ఈ మంత్లోనే పెట్టుండే వాళ్ళు. కాకపోతే మీరు చూస్తున్నారు కదా, అదే సమయంలో మనకు రేషన్ వేసే సమయంలోనే ఇక్కడ విజయవాడలో బీభత్సమైన వర్షాలు వరదలు కారణంగా ఆంధ్రప్రదేశ్ కొంచెము ఆగమాగాలు అయిపోయిందండి. సో కొన్ని ప్రాబ్లం, సో ఇట్లాంటి వర్షాల కారణంగా ప్రభుత్వం అయితే చాలా కష్టాలు అయితే పడింది. అందుకే మనకు రేషన్ షాపులు అనేది ఏర్పాటు చేయలేకపోయారు. నెక్స్ట్ మంత్ నుంచి రేషన్ షాపులు అయితే ఏర్పాటు చేస్తారు. ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మీకు రేషన్ అనేది ఇస్తారు. ఈ లోపల మీరు ఏదైనా పనికి పోయి ఉన్నా, ఏదైనా ఊర్లకు పోయి ఉన్నా, ఎక్కడికి పోయి ఉన్నా పదిహేనో తారీఖు లోపల మీరైతే బియ్యం అయితే వేయించుకోవచ్చు. అలాగే నెక్స్ట్ ఇంక నుంచి మనకు రేషన్ షాప్ అనేది ఓపెన్ అయిన తర్వాత పంచదార, ఆయిల్ ప్యాకెట్లు, గోధుమలు, రాగులు, సో ఇవన్నీ కూడా మీకైతే ఉచితంగా, ఉచితంగా కాదు, ఇవన్నీ కూడా మీకు తక్కువ రేటుకి సబ్సిడీ కింద చాలా తక్కువ రేటుకి. ఇప్పుడు ఆయిల్ వచ్చేసి కేజీ టూ హండ్రెడ్ రూపీస్, కానీ మనకు ప్రభుత్వము కేవలం సిక్స్టీ కేవలం సిక్స్టీ రూపీస్కి ఆయిలు, కేవలం సిక్స్టీ రూపీస్కి కందిపప్పు ఈ విధంగా ప్రభుత్వం అయితే మనకు అందజేస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఇంకొక అప్డేట్ ఏంటంటే పేదలకు వికలాంగులకు ఒక మంచి శుభవార్త అయితే తీసుకొచ్చారు. అంత్యోదయ కార్డులు. ఈ అంత్యోదయ కార్డులు అనేటివి మనకు పేదలకు అంటే ఏమీ లేనటువంటి పేదలకు వికలాంగులకు, పేదలకు వికలాంగులకు ఇద్దరికీ కూడా మనకు కొత్త కార్డులు అయితే ఈ కొత్త కార్డులు అయితే అక్టోబర్ పదహారు నుంచి అప్లై అయితే చేసుకోవచ్చు. అప్పటి నుంచి అంత్యోదయ కార్డులు కూడా అప్లై చేసుకోవచ్చు అనేది చెప్పడం జరిగింది. ఈ అంత్యోదయ కార్డులు అప్లై చేసుకోవడం వల్ల మీకైతే ముప్పై ఐదు కేజీలు బియ్యం అయితే వస్తాయి. ఒక్కరున్నా ఇద్దరున్నా కూడా. చక్కెర కూడా చాలా తక్కువ ధరకే వస్తుంది, అంటే మనకు వన్ కేజీ పదిహేను రూపాయలకే వస్తుంది. ఇవన్నీ కూడా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి అంత్యోదయ కార్డు అనేది అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళకి. కార్డు లేకుండా ఉండి ఇలాంటి సో ఎవరైతే అర్హత కలిగి ఉంటారో అంత్యోదయ కార్డుకి వాళ్ళైతే కూడా అక్టోబర్ పదిహేను నుంచి సచివాలయంకి వెళ్ళి అప్లై అయితే చేసుకోండి. ఇదన్నమాట రేషన్ కార్డులకు సంబంధించి. సో చూసారు కదండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.